తినేటప్పుడు గొంతు పట్టడం తగ్గాలంటే ఎక్కువ మంది అండి భోజనం చేసేటప్పుడు ఏంది అంటే వందలో తొంభై మంది మాట్లాడుకుంటూనే తింటూ ఉంటారు. బట్ ఏంది అంటే అలా తినేటప్పుడు ఆహారం అనేది సరిగ్గా నవలకుండా మింగడం వలన మన గొంతు లోపల అన్నవాహిక అనేది చాలా సన్నగా ఉంటుంది. అందులో ఆహారం వెళ్ళేటప్పుడు ఏంది అంటే జరగకుండా గొంతు పట్టేసినట్టయితే అవుతుంది. కొంతమంది అయితే గబగబా ఆతృతంగా ఏదో ఫైవ్ మినిట్స్లో తినేస్తూ ఉంటారు. ఫాస్ట్ ఫాస్ట్గా అన్నం తినే వాళ్ళకి ఏంది అంటే ఆహారము ముందుకు జరిగేదానికన్నా అక్కడ జమ అయి కూరేది ఎక్కువ అయిపోతుంది. అందుకే గొంతు అయితే పట్టేస్తుంది. కొంతమంది అండి ఆహారంతో పాటు పచ్చడి తీసుకుంటే గొంతు అయితే పట్టేస్తుంది అని అంటారు, అది చాలా తప్పు. కొంతమంది అండి పచ్చి కూరగాయలు తింటూ ఉంటారు. పచ్చి సొరకాయ కానీ లేకపోతే బెండకాయ కానీ బీట్రూట్ కానీ టమాటా కానీ, కొంతమంది డైరెక్ట్గా అట్లా తినేస్తూ ఉంటారు, పచ్చి ఉల్లిగడ్డ కానీ. కొంతమంది ఏంటంటే మొలకెత్తిన విత్తనాలు తింటూ ఉంటారు, న్యాచురల్ ఫ్రూట్స్, పండ్లు, రకరకాల పండ్లు అయితే తింటూ ఉంటారు. అలాంటివి తిన్నప్పుడైతే గొంతు పట్టదండి. న్యాచురల్ ఫుడ్కి ఎప్పుడు కూడా గొంతు పట్టడం అనేది జరగదు. న్యాచురల్ ఫుడ్ తీసుకున్నప్పుడు నీరు త్రాగే అవసరం కూడా రాదండి, వెంటనే తాగాలి అని కూడా అనిపించదు. కొంతమందికి అండి గొంతు పట్టేసినప్పుడు ఏం చేస్తారంటే అక్కడికి స్టాప్ చేయాలి. వాళ్ళు ఏంటి అంటే స్టాప్ చేయకుండా ఇంకా తింటూనే ఉంటారు. అట్లా గొంతు పట్టేయంగా కూడా తిన్నామనుకోండి ఎక్కిళ్ళు అనేవి స్టార్ట్ అయిపోతాయి. అప్పుడు ఏం చేస్తారు, మన ఇంట్లో అమ్మనో లేకపోతే అమ్మమ్మనో నానమ్మనో మన ఇంట్లో పెద్దవాళ్ళు వాటర్ తీసుకొచ్చి ఏడుసాల వాటర్ గుర్కు గుర్కు అని మింగు అని అంటారు. అలా వాటర్ తాగంగానే ఏమవుతుందంటే అక్కడ ఎక్కడైతే స్టక్ అయిపోయిందో మన గొంతులో అది వాటర్ తాగంగానే అక్కడిది లోపలికైతే వెళ్ళిపోతుంది. అప్పుడు ఎక్కిళ్ళు అనేది ఆగిపోతాయి. మనం ఏంది అంటే మనం చేసే తప్పును సవరించుకోకుండా ఆ తప్పును కప్పిపుచ్చుకోవడానికి వాటర్ని తీసుకుంటూ అయితే సవరించుకుంటున్నామండి. అలా వాటర్ తాగడం వలన ఏమవుతుందంటే పొట్ట ఉన్ను జీర్ణక్రియ అనేది పాడైపోతుంది. పొట్టే సర్వరోగాల పుట్ట అని గుర్తుంచుకోండి. ఎవరికైనా సరే అండి ఏదైనా జబ్బు వచ్చింది అంటే అది కంపల్సరీ మనం తీసుకునే ఫుడ్ వల్లనే వస్తుంది, మనం చేసే మిస్టేక్స్ వల్లనే వస్తుంది. భోజనం చేసేటప్పుడు అండి కొంతమంది స్లోగా తింటూ ఉంటారు, కొంతమంది స్పీడ్గా తింటూ ఉంటారు. బట్ ఏంది అంటే స్లోగా తినే వాళ్ళే అదృష్టవంతులు, ఆరోగ్యవంతులు అండి. స్లోగా తినడం అనేది కరెక్టు, అలా స్పీడ్ స్పీడ్గా తినడం కరెక్ట్ కాదు. స్లోగా తినే వాళ్ళలో ఏంది అంటే లాలాజలం అనేది ఊరుతుందండి. ఆ లాలాజలం అనేది ఎక్కువగా ఊరడం వలన లాలాజలంతో పాటు మన ఆహారం అనేది గొంతులోనికి ఈజీగా వెళ్ళిపోతుంది. స్పీడ్గా తినడం వలన ఏంది అంటే గొంతులో పట్టేసినట్టు అవుతుంది. అంతేకాకుండా స్పీడ్గా తింటే అన్నం అనేది సరిగ్గా డైజెస్ట్ అవ్వర అవ్వదండి. వెయిట్ పెరగడానికి కూడా ఎక్కువ ఛాన్సెస్ అయితే ఉంటాయి.
తినేటప్పుడు ఏంటి అంటే భోజనాన్ని మెత్తగా మంచిగా నమిలి అయితే తినాలండి. సగం ఇక్కడే అరిగిపోవాలన్నమాట. అలా ఇరవై ముప్పై మినిట్స్ పాటు అరిగించుకున్నారనుకోండి, మీ పొట్టకు అనేది కూడా కొంచెం పని అనేది తగ్గుతుంది. ఆరోగ్యాన్ని కూడా మీకు తెలియకుండానే మీరు కాపాడుకున్న వాళ్ళు అవుతారు. ప్రతి ఒక్కరం అండి భోజనం పెట్టుకునేటప్పుడు కంపల్సరీ వాటర్ అయితే పెడతా ఉంటారండి. ఆ వాటర్ అనేది భోజనానికి మధ్యలో అస్సలు తాగకూడదు. వాస్తవానికి భోజనం కంప్లీట్ అయిన తర్వాత కూడా వాటర్ అనేది తాగకూడదండి. అలా వాటర్ తాగడం వలన మనకి అరిగించుకోవడానికి దానికి అడ్డుగా అయినట్టు అవుతుంది. డైజెస్టివ్ సిస్టమ్ ఉంటుంది కదా అండి, దానికి దానికి ఇబ్బంది కలిగించేలాగా అయితే అవుతుందండి. వాటర్ ఎప్పుడైనా కానీ భోజనం తినడానికి రెండు గంటల ముందైనా, భోజనం కంప్లీట్ అయిన తర్వాత గంట తర్వాత అయినా రెండు గంటల తర్వాత అయినా వాటర్ కడుపు నిండుగా తాగాలి. ఎప్పుడు కానీ వాటర్ తాగేటప్పుడు భోజనం దగ్గర వాటర్ పెట్టుకోకుండా ఉండడమే మంచిది, తాగకుండా ఉండడమే మంచిది. భోజనం కంప్లీట్ అయిన తర్వాత చేతులు కడుక్కోవడానికి మాత్రమే వాటర్ అనేది యూజ్ చేయాలి. ప్రతి ఒక్కరు అండి ఉదయం లేవగానే ఒక లీటర్ వాటర్ అయితే తాగడానికి ప్రయత్నించండి. లేదు మాతోని కాదు అంటే గోరువెచ్చని వాటర్ చేసుకొని అందులో ఒక టేబుల్ స్పూను హనీ, ఒక టేబుల్ స్పూను హాఫ్ నిమ్మ చెక్క రసం కలుపుకొని తాగండి. ప్రతిరోజు అయితే అలవాటు చేసుకోండి. కంపల్సరీ ఐదు లీటర్ల వాటర్ అయితే ప్రతి ఒక్కరికి అవసరం అండి. ఐదు లీటర్ల వాటర్ అనేది తాగడం అలవాటు చేసుకోవాలి. భోజనంలో కూడా అండి కూరగాయలు, పండ్లు, ఆకుజాతి అన్ని రకాలు ఉండేలాగా కవర్ చేసుకోండి. ముఖ్యంగా ప్రతిరోజు ఆకుకూర పప్పు అయితే వండుకోవాలండి. ప్రతి వారం ప్రతిరోజు నా ఆకుకూర పప్పు అయితే ఉండాల్సిందే. ఎప్పుడో ఒకసారి నాన్ వెజ్ అయితే తినండి, అది కూడా ఒకటే పూట తినండి అంతే బస్. నిల్వ పచ్చళ్ళు కానీ, ఆయిల్ ఫుడ్ కానీ, చక్కెరతో చేసిన సేమియాలు కానీ అలాంటి ఫుడ్కి చాలా వరకు దూరంగా ఉండండి. ఎప్పుడో ఒకసారి టేస్ట్ చేయండి, బట్ అన్నీ కడుపు మార్చుకోవాల్సిన అవసరం లేదు. బట్ ఏంటి అంటే వాటిని ఎంత అవాయిడ్ చేస్తే అంత ఆరోగ్యంగా అయితే ఉండవచ్చు. Sprite, Thums Up, fast food, junk food, bakery food ఇట్లాంటి ఫుడ్స్ ఎంత అవాయిడ్ చేస్తే అంత ఆరోగ్యాన్ని అయితే కాపాడుకోవచ్చు. రోగాలు వచ్చినప్పుడు వేలకు వేలు మందులకి పెట్టే బదులు ఇంట్లో ఉన్నప్పుడే మీరు ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోండి.